Part two. ఇంతలో కొంత ధనము చేకూర్చుకుని తండ్రి కుమారులిద్దరూ కాశీయాత్రకు ప్రయాణమయ్యారు. ఆ ప్రయాణమునకు రాజు చాలా బడలిక చెందినవాడై పరమేశ్వరుని యజ్ఞం చేత అచ్చట నిలిచెను. అచట పూలతోటలో ఆ రోజున మంగళవారము శ్రావణమాసమున మంగళగౌరి పూజ నిమిత్తము పువ్వులు కోయుటకు ఒక దేశపు రాజు కుమా కూతురు ఇతర బాలికలతో కూడి వచ్చెను. ఆ రాజకుమార్తె పేరు సత్యవతీదేవి. ఆమెకు వారితో మాట పట్టింపు వచ్చి ఆ రాత్రి తనకు పెండ్లి అనిను తనకు శ్రావణ మంగళవారం నోము నోచుకుని తన తల్లి వాయనమిచ్చినను చెప్పెను. ఈ సంగతి కాశీకి పోవచ్చిన రాజకుమారుడు విని తండ్రితో తాను ఆ రాజకుమార్తెను పెండ్లాడడా త తలెంపుగలదని చెప్పెను. రాజు మాట్లాడక ఉండెను. ఆ రోజున పెండ్లి ముహూర్తము రోజున పెండ్లి కుమారుడు రాలేదు. సర్వం సిద్ధమైన తరువాత పెళ్లి ఆపుట మంచిది కాదని సత్యవతీదేవి తండ్రి పెళ్లి కుమారుడను వెతుకుతూ తోట వద్ద విశ్రమించుచున్న ఈ రాజకుమారుని పిలిచి తన కొడుకుగా నుండమని అడిగారు. పెళ్ళాడమని పిలిచి అతనిని తీసుకువెళ్లారు. రాజకుమారుడు అంగీకరించి మంగళ స్నానములు గావించి రాజకుమారునకు సత్యవతికి పెళ్లి పై శాస్త్రోక్తముగా పెళ్లి జరిపితిరి. పిమ్మట బంగారు గిన్నెలో వధువరులకు బువ్వను పెట్టగా రాజకుమారుడు ఉంగరము జారి గిన్నెలో పడెను. ఆ ఉంగరమును జాగ్రత్త పెట్టి సత్యవతి తన వేలుకు తొరిగెను. ఆ రాత్రి చిత్తరువులతో యాలంకరిచిన గదియును పట్టె మంచము పైన పరుపు నుంచి సుగంధ ద్రవ్యాలను మధు భక్ష్యముల నుంచి నవవధువులనందు ప్రవేశించిరి. ఆ దంపతులు ఆనందముతో భుజించి తాంబూలం సేవించి తూగుటు ఉయ్యాలపై శయనించి నిద్రపోయిరి. కలలో పార్వతీదేవి రాజకుమార్తెకు కనిపించి నీ పెనిటి పెనిమిటికి గండమున్నది కాచుకొమ్మని చెప్పెను. అందుక సత్యవతి జాగ్రత్తగా కలిగి ఉండెను. ఇంతలో కాలమృత్యు వచ్చి కాలసర్పమై రాజకుమారునికి కరువజొచ్చెను. శ్రావణ మంగళవారము ఉద్యాపనకు చేసుకొనుటకు తల్లి ఇచ్చిన కుండలపై చౌక మీద పెట్టెను. దానికై చేయి చాపగా అందలేదు. అప్పుడు సత్యవతి భర్త తొడలపై నెక్కి ఆ కుండను అందుకుని పాము వచ్చిన చున్న దిక్కునకు నుంచెను. ఆ పాము రాజకుమారుని కరుచట మాని ఆ కుండలోని దూరెను. తొడ తొడనే తన రవికనుకు దాని దానికి వాసిన కట్టి కలసమునకు ప్రదక్షిణమాచరించి నిద్రపోయెను. మరునాడు మరునాడు ఉదయము రాజకుమారుడు తండ్రి వానిని పిలుచుకుపోయెను.